ఐదు శాతం నుండి జీరో పర్సెంట్ తగ్గించడం ద్వారా రోజువారీ వ్య- వ్యయాన్ని తగ్గిస్తూ ఉంది. నిత్యావసరాలు నెయ్యి కానీ, వెన్న కానీ, వంట పాత్రలపై పన్ను ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించడం కూడా కుటుంబ బడ్జెట్లకి ఇది చాలా ఉపశమనం కలిగిస్తుంది. అలాగే ప్రతి కుటుంబం కోసం ఉండే సబ్బులు కానీ, షాంపూలు కానీ, టూత్ పేస్ట్ వంటి వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తులపై పన్ను ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఆ, పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి పరిమితం చేయడం ద్వారా వాటి ధరలు చాలా గణనీయంగా తగ్గుతాయి. తద్వారా ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రత మెరుగుదల కనపడుతుంది. మధ్యతరగతి కుటుంబాల కోసం కార్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఎయిర్ కండిషన్లపై పన్ను ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించడం ద్వారా వాటి ద్వారాలు వాటి ధరలు అందుబాటులోకి వచ్చి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి సిమెంట్ పన్నుపై కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించడం ద్వారా గృహ నిర్మాణ వ్యయం తగ్గి ఆ, సొంత ఇంటి కల సాకారం అవుతుంది. ఆరోగ్య రంగం కోసం ఔషధాలపై పన్ను ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి, అత్యవసరాల అత్యవసర మందులపై పన్ను ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ తగ్గించడం ద్వారా రోగులకి.